Anil Nair here. ఈ క్వశ్చన్ చూడండి, మాడ్ ఎక్స్ మైనస్ మూడు ఈక్వల్ టు ఆరు, ఎక్స్ ఏ ఏ వాల్యూలు తీసుకుంటుంది. ఇలాంటి క్వశ్చన్ సాల్వ్ చేయాలంటే ఫస్ట్ మనకు మాడ్యులస్ ఫంక్షన్ డెఫినేషన్ తెలిసి ఉండాలి. మాడ్ ఎక్స్, మాడ్ ఎక్స్ అంటే ఏంటంటే ఎక్స్ గనక జీరో దగ్గర ఉంటే జీరో నుంచి రైట్ సైడ్ ఎక్స్ యూనిట్లైనా వెళ్ళొచ్చు. జీరో నుంచి రైట్ సైడ్ అంటే రైట్ ప్లస్ ఎక్స్ అవుతుంది. సున్నా నుంచి ఎక్స్ యూనిట్స్ అయినా లెఫ్ట్ సైడ్ వెళ్ళొచ్చు. కాబట్టి సున్నాకి లెఫ్ట్ సైడ్ వెళ్తే అది నెగటివ్ వాల్యూ, సున్నా నుంచి రైట్ సైడ్ వెళ్తే అది పాజిటివ్ వాల్యూ. ఇది మాడ్యులస్ యొక్క డెఫినేషన్. అందరికీ అర్థమైంది కదా sir? Mod x minus three is equal to six. దాని అర్థం ఏంటంటే ఎక్స్ అనేది పాయింట్ మూడు దగ్గర ఉంటుంది. ఆరు యూనిట్లు రైట్ సైడ్ వెళ్ళింది అనుకోండి, త్రీ ప్లస్ సిక్స్ ఎంత? Plus nine. అదే ఆరు యూనిట్లు లెఫ్ట్ సైడ్ వెళ్ళింది అనుకోండి, రైట్ మైనస్ త్రీ. కాబట్టి ఎక్స్ వాల్యూ ఏంటి? మైనస్ మూడు కానీ తొమ్మిది కానీ. ఎక్స్ మైనస్ మూడు కానీ తొమ్మిది కానీ. లాజికల్గా అర్థం చేసుకుంటే చాలా ఈజీగా సాల్వ్ చేయొచ్చు. కాన్సెప్ట్ నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.